హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఏం లేదండి, ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ మా పిల్లలకైతే పాలు పోసేసిన చూడండి, ఇక్కడ పాలు పాలు తాగుతున్నారు. టుడే స్పెషల్ ఏంటంటే పాలేనా రొటీనా అని అనుకుంటున్నారు కదా, కొవ్వ బండి తెచ్చుకున్నారండి కిందికి వెళ్ళి. కొవ్వ బండి అంటే వీళ్ళకి బాగా ఇష్టం అని కొవ్వ బండి తెచ్చుకున్నారు. ఇంకా నేను వచ్చేసి మొనాకో టూ బిస్కెట్స్ తిందామని నేను మొనాకో అయితే తీసుకున్నాను గాయ్స్. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొవ్వ బన్ అండి, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కొవ్వ అయితే చాలానే ఉంది, పర్లేదండి.
అమ్మ బాగుంది.
మా చిట్టిగాడైతే తింటున్నారు చూడండి. ఇదేమో చిట్టి తల్లికి తినేస్తుందంట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అని అనుకుంటున్నాము కొవ్వ బన్ అయితే. చూడండి ఎలా ఉందో. బన్ అంటే ఎవరి ఎవరికి ఇష్టం ఉంటుంది అంటే పాతకాలంలో ఎక్కువ బాగా బాగా తింటారు కదా, ముసలి వాళ్ళకంటే ఎక్కువ ఇష్టం ఈ కొవ్వ బన్.
నాకు బాబా అంటే ఇష్టం.
కొవ్వ బన్ కాదు, నార్మల్ బన్ను. బన్ను చాయ్ అంటే చాలా ఇష్టపడతారు కదా. అంటే ఊర్లల్లో అండి, మీకు కూడా తెలిసే ఉంటుంది, మీ ఫ్యామిలీలో కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. బన్ను బన్నే కావాలి, బన్ను చాయ్ అయితేనే బాగుంటుంది అని చాలా లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఈ ఈ బన్ను చాయ్ని. అలా అనుకుంటున్నానండి. మీకు కూడా ఇష్టం ఉంటే లైక్, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్ ప్లీజ్ మా ఛానల్ని. మా చిత్తల్లికి అయితే ఇగో బన్నిస్తున్నానండి, తను ఎంజాయ్ చేస్తుంది. తిను మా చిత్తల్లి. వీడేమో నచ్చలేదా? ఎందుకు నచ్చలేదు నాన్న?
అమ్మాయి ఇదేంది?
కవ్వ బన్ను నచ్చలేదా? నచ్చిందా? తినేసే మరి. మా చిట్టల్లిగో ఎంజాయ్ చేస్తుందండి బన్నీ. Thanks అండి, thanks for watching అండి.